అభివృద్ధికి నోచుకోని గిరిజన గ్రామం, కరెంటు కూడా లేని గ్రామం మంగంపేటలో ఉంది. వారిని ఆదుకోవాలని కోరుకుంటూ ఎం జయరామయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ బీకేఎంయు కార్యదర్శి డిమాండ్. ఏపీ ఎండీసీ నిర్లక్ష్య వైఖరికి ఇది నిదర్శనం. ఎలా అంటే డంపింగ్కి 10 మీటర్ల దూరం కూడా లేని ఒక ఎస్టీ యానాదులు గ్రామంలో కరెంటు సౌకర్యం కూడా లేనిది. రాత్రి అయితే వారి పిల్లలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారని, పాములు పురుగులు తేళ్లతో ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఆ గ్రామాన్ని ఇంతవరకు తరలించకపోవడం, వారికి నష్టపరిహారం కూడా అందించకపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వారి వైఖరి ఏమిటో స్పష్టంగా అర్థమవుతోందని వారన్నారు. అదికాక ఆ గ్రామంలో సుమారు ఒక 15 మంది చిన్నపిల్లలు ఉన్నారు. వారికి స్కూల్కు తీసుకుపోవటానికి దారి కూడా సక్రమంగా లేదు. అది నిర్లక్ష్యం కాదా మరి ఏంటని ప్రశ్నించారు. కొందరి బడా నాయకులు కబంధ హస్తాల్లో మంగంపేట గ్రామం నలిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ సుమారు 72 ఎకరాల దాకా మేతబీడు భూములను కొందరు బడా నాయకులు అక్రమ పద్ధతుల్లో అక్రమంగా ఆన్లైన్ చేయించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కాటమగుడి దేవస్థానం స్థలం, శ్మశానాలు, మేతబిడుగులు వీటన్నిటిపైన విచారణ జరిపించాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు కె వెంకటరమణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు కటారి గోపాల్ పాల్గొన్నారు.